డిటెక్ట్ చేసి అందరినీ కూడా మెడికల్ డాక్టర్స్ దగ్గరికి తీసుకువెళ్ళి వారికి కావాల్సిన ట్రీట్మెంట్ ఇచ్చి వారిని కాపాడాలి అనేది మన ఉద్దేశం. దాని మేరకు ఇక్కడ ఉన్న ప్రజలందరితో కూడా మనము కోఆపరేషన్ అడగడం జరిగింది. వారు కూడా యాక్టివ్గా ముందుకు వచ్చి ఉన్నారు. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇక్కడ ఎటువంటి ఇష్యూస్ రాకుండా మనము సక్రమంగా దీన్ని కంట్రోల్ చేయగలుగుతాము అని ఆశిస్తున్నాను. అదే విధంగా అదర్ యాక్టివిటీస్ ఇక్కడ వారందరికీ కూడా ప్రొటెక్టెడ్ వాటర్ సప్లై మనము డిపార్ట్మెంట్ నుంచి ప్రొవైడ్ చేస్తున్నాము. శానిటేషన్ కూడా కంటిన్యూస్ గా చేస్తున్నాము. కొన్ని చోట్ల కొద్ది ఇష్యూస్ ఉంది అని చెప్పారు. దాన్ని కూడా ఇప్పుడు వెంటనే డిపిఓ చెప్పడం జరిగింది. అది కూడా కంటిన్యూస్ గా చేస్తాము. ఇక్కడ ఎటువంటి ఇష్యూస్ అనేది ఇప్పుడు లేదు. నేను ఇక్కడ ఎక్కువ ప్రజలు చెప్పినది కూడా ఏంటంటే, ఇప్పుడు మీడియాలో కూడా ఎక్కువ కాజ్ తెలియక ముందే మిలియోడిసిస్ అని అడ్వర్టైజ్ చేస్తున్నారు. అది కూడా చేయకూడదు. Because దాని వలన ఏమవుతుందంటే ఈ విలేజ్ అయితే భయపడాల్సిన ఒక బయటకి అలా వస్తుంది. ఇప్పుడు ఉన్న ప్రజలు కూడా దాని వలన ఎక్కువ బాధపడుతున్నారు. అంటే మన విలేజ్ ని ఇలా ప్రొజెక్ట్ చేస్తున్నారని. అది కూడా ఈ గ్రామ సభలో ఎక్కువ మంది మీ ముందు కూడా ఇప్పుడు చెప్పారు. సో కాబట్టి మీరు అందరూ కూడా, మీడియా కూడా, ఇది అందరూ బాధ్యత. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఒక్క డిపార్ట్మెంట్ పని మాత్రమే కాదు, ఇది మన జిల్లా, మన విలేజ్. అందుకే ప్రజలు అందరూ సపోర్ట్ తీసుకుంటున్నాము. మీడియా కూడా ఈ డిస్ట్రిక్టే కాబట్టి మీరు కూడా మీ యొక్క సపోర్ట్ ఇస్తే అందరూ కలిసి దీన్ని ఎఫెక్టివ్గా మనము హ్యాండిల్ చేయగలుగుతాం. సో దాని మేరకు మీడియా కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, జిల్లా యంత్రాంగం తరపున మీరు వాస్తవాన్ని, ఫ్యాక్ట్ని చెక్ చేసి వారికి, ప్రజలకు మీరు తెలియచేయండి. సెన్సేషనల్గా ఒక న్యూస్ని వస్తే అందరూ భయపడతారు. సో దాని వలన మనకు ప్రజలు భయపడతారే తప్ప మనము రియల్ ఇష్యూ ఏముందో దాన్ని మనము హ్యాండిల్ చేయలేము. సో దాని వలన మనకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి అందరూ కూడా మీరు కూడా సహాయం చేయాలి, కోఆపరేట్ చేయాలి. ఎటువంటి ప్రజలు భయపడే విధంలో సెన్సేషనల్ న్యూస్ అనేది ఇవ్వకండి. అదే ఇక్కడ ఉన్న ప్రజల కోరిక కూడా. అది ఎక్కువ చెప్పారు, అందరూ కూడా అదే హైలైట్ చేసి చెప్పారు. సో తురకపాలెం ఒక మంచి దీంట్లో అందరికీ తెలియాలి తప్ప ఇలాంటి ఇష్యూస్ ని మీరు ఎక్కువ
ఎక్స్ప్రెస్.
ఇది చేయకండి అన్నది అందరు విజ్ఞప్తి. అదే కూడా మీకు తెలియజేస్తున్నాను.
మేడం, ఇంటికి ఇక్కడ చనిపోవటానికి కారణాలు ఏమన్నా మీరు కనిపెట్టారా మేడం?
అంటే ఇప్పుడు ఈ కేసులో ఇప్పుడు డిఎంహెచ్ఓ గారు రిపోర్ట్ ఇచ్చినది ఆమెకి డయాబెటిక్స్ ఉన్నది, అసిడోసిస్. సో దాని వలన ప్రాబబుల్ కాజ్ అని బట్ డీటెయిల్డ్ గా అనేది ఎక్స్పర్ట్ కమిటీ నుంచి వారు ఇంకా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు.
అంటే 24 సంవత్సరాల వయసున్న ఒక మహిళ చనిపోవటం అంటే అది ఆషామాషి కాదు. అది ఏదో డయాబెటీస్ అని చెప్పడం తప్పులేదు కానీ రిపోర్ట్ ఇచ్చిన ప్రకారం, కానీ అసలు ఏం జరుగుతుంది ఈ ఊళ్ళో అనేది కూడా చెప్పాలి కదా.
సో ఇప్పుడే ఇక్కడ ఆ కేసులో ఒక 405 షుగర్ లెవెల్ అంత ఎక్కువ, అది కూడా ఇప్పుడు డీటెయిల్స్ కనుక్కున్నాము. ఇక్కడ ఉన్న మన హాస్పిటల్ నుంచి ఒక లాస్ట్ 4 ఇయర్స్ నుంచి డయాబెటిక్స్ మందులు కూడా తీసుకుంటున్నారు, కంటిన్యూస్ గా తీసుకుంటున్నారు. అదే విధంగా ఇక్కడ మనకి ఈ జిల్లాలో, సారీ, ఈ విలేజ్ లో కూడా NCD survey, non communicable disease చేసి సర్వే చేశారు. సో దాంట్లో కూడా హైపర్ టెన్షన్ ఉన్నవారు అరౌండ్ 102 మెంబర్స్ ఉన్నారు, డయాబెటీస్ ఉన్నవారు 69 మెంబర్స్ ఉన్నారు. రెండు కలిపి both high BP and diabetes ఉన్నవారు దాదాపు 100 మంది ఉన్నారు. సో అది మనకు ఇప్పుడు మనం ఎన్సిడి స్క్రీనింగ్ 18+ ఉన్నవారు కూడా చేస్తున్నాము. ఇప్పుడు ఉన్న ట్రెండ్ చూస్తే కొంతమంది చిన్నప్పుడు ఉన్నప్పటికీ కూడా ఇలాంటి ఇది ఇప్పుడు రిపోర్ట్ అవుతున్నాయి, అంటే డయాబెటీస్ ఉన్నవారు రిపోర్ట్ అవుతున్నారు. మన ప్రయారిటీ ఇప్పుడు ఏంటంటే అలాంటి వారిని గుర్తించి, ఇప్పుడు గుర్తించి ఉన్నాము, వారిని కంటిన్యూస్ గా ఫాలో అప్ చేసుకుంటాం. అంటే ప్రివెంటివ్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము.
మేడం, ఈ 20